ఓం శ్రీ మాత్రే నమః. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మార్పు ఎప్పుడు ఒకరితోనే మొదలవుతుంది. మన చుట్టూ ఉన్న పరిసరాలను బట్టి, వాతావరణాన్ని బట్టి ఆ మార్పు మొదలవుతుంది. అయితే ఒక ఊరిలో ఒక వ్యాపారస్తుడు ఉండేవాడు. అతనికి ఏడుగురు కొడుకులు. ఆరుగురు కొడుకులకి పెళ్లి చేశారు. మనవాళ్ళు కూడా పుట్టారు. కొడుకులు ఏడుగురు తండ్రి వ్యాపారాన్ని చూసుకుంటూ ఉండేవారు. అయితే ఇంట్లో ఆడవాళ్ళు మాత్రం పనివాళ్ళు ఉన్నా సరే వంట చేయడానికి కూడా వంతులు వేసుకునేవాళ్ళు. కాలు నొప్పి వచ్చిందని, తలనొప్పి వచ్చిందని ఏదో ఒక చిన్న చిన్న కారణాలు చెప్పి పని తప్పించుకుంటూ ఉండేవాళ్ళు. మిగతా వాళ్ళు పని చేయడానికి మొండికేసేవాళ్ళు. ఇలాగా ఇంట్లో వారు చేసే పని వంట ఒకటైనా సరే దాన్ని ఎప్పుడూ కూడా మనస్ఫూర్తిగా ప్రేమగా వండి పెట్టింది లేదు. రోజు ఏదో ఒకటి ఉప్పు ఎక్కువ అవడమో, కారం తక్కువ అవడమో, సంథింగ్ ఒంటికి నోటికి రుచిగా అయితే అనిపించేది కాదు. కడుపు నిండా తినేవాళ్ళు కాదు. అయితే ఆ వ్యాపారస్తుడు ఇలా అనుకున్నాడు, రాబోయే చిన్న కోడల్ని పనిమంతురాలిని, గుణవంతురాలిని ఒక గొప్ప ఇంటి నుంచి తీసుకురావాలి అనుకున్నాడు. అలాగే అతను అనుకున్నట్టుగానే ఆ ఊరిలోనే పేరు ప్రఖ్యాతులు కలిగిన ఒక ఉమ్మడి కుటుంబం నుంచి ఒక అమ్మాయిని తీసుకొచ్చి చిన్న కొడుకిచ్చి పెళ్లి చేశాడు. ఆ చిన్న కోడలు చాలా చురుకైనది, చిన్న వయసు, అన్ని పద్ధతులు పనులు తెలిసింది. ఇంటికి వచ్చిన నాలుగో రోజే ఉదయమే లేచి వంటగదిలోకి అడుగుపెట్టింది. అదే సమయానికి అత్తగారు లేచి వచ్చి, ఏంటమ్మా ఇంత పొద్దున్నే వంటగదిలోకి వస్తున్నావు? పొద్దునే నీకు వంటగదిలో ఏం పని ఉంటుంది? వెళ్ళి పిల్లలతో ఆడుకో అని చెప్పింది అత్తగారు. లేదు, నేను వంట చేద్దామని వంటగదిలోకి వస్తున్నాను, ఈరోజు వంట నేనే చేస్తాను అంది చిన్న కోడలు. చిన్నదానివి, నీకన్నా ముందు ఆరుగురు కోడళ్ళు ఉన్నారు, వాళ్ళు చూసుకుంటారులే వంట పని, నువ్వు వెళ్ళి కాసేపు పిల్లలతో సరదాగా గడుపు అని చెప్పింది అత్తగారు. లేదు, నాకు ఇలాంటి పనులు అన్నీ వచ్చు, నాకు వంట చేయడం వచ్చు, నేను చాలా బాగా వంట చేస్తాను అని చిన్న కోడలు అత్తగారు వద్దన్నా సరే ఈరోజు నేనే వండి పెడతాను అందరికీ అని టిఫిన్ చేయడం మొదలుపెట్టింది. చకచకా టిఫిన్ చేసేసి అందరికీ టేబుల్ మీద తీసుకొచ్చి పెట్టింది. అదే సమయానికి తోటి కోడళ్ళు గదుల్లోంచి బయటకు వస్తున్నారు. మంచిగా లేచి స్నానాలు చేసి సింగారించుకుని బయటకు వస్తున్నారు. టిఫిన్లు అన్నీ టేబుల్ మీద ఉండడం చూసి తోటికోడళ్ళు అనుకున్నారు, ఏంటి అలా అత్తగారు ఇంత ఫాస్ట్గా ఉంది, ఇంత చకచక టిఫిన్ రెడీ చేసి టేబుల్ మీద పెట్టేసింది, ఏంటి కథ అని అనుకున్నారు. కానీ అక్కడ వడ్డిచ్చేది చిన్న కోడలు. అందరూ ఆ టిఫిన్ది చాలా రుచిగా ఉందంటే చాలా రుచిగా ఉందని, నాకు కావాలంటే నాకు కావాలని, ఎంతో కడుపు నిండా తిన్నామని అందరూ చిన్న కోడలను మెచ్చుకున్నారు. తర్వాత తోటి కోడలు కూడా అత్తగారు తిని, నిజమే వంట చాలా అద్భుతంగా ఉంది, చాలా బాగా చేసింది అని అనుకున్నారు. కానీ అత్తగారికి ఏంటి నిన్నగాక మొన్న పెళ్ళయి వచ్చిన చిన్న కోడలిని ఇంతగానం పొగుడుతున్నారు, ఇంత బాగా వంట చేసింది, నేను చేయలేనా ఇంత బాగా వంట అని మధ్యాహ్నం భోజనానికి అత్తగారు నేనే వంట చేస్తాను అని చిన్న కోడల్ని వంటగది వైపు కూడా రానివ్వలేదు. ఆ రోజు నుంచి అత్తగారు వంట చేసేది, కోడలు టిఫిన్లు చేసేవాళ్ళు, సాయంత్రం అందరు కలిసి చేసేవాళ్ళు భోజనాలు. చిన్న కోడలికి ఏం పని లేదు, ఏం చేయాలో అర్థం కావట్లేదు. తనకి అసలు ఖాళీగా కూర్చోవడం అంటే ఇష్టం ఉండదు. సరే ఏదో ఒక పని చేయాలనుకుంది. మనకు పాతకాలం రోజుల్లో ఇప్పుడు కూడా ఉన్నాయనుకోండి, తిరగళ్ళు ఉంటాయి కదా. సరేనైనా తిరగల్ని తన గదిలో పెట్టుకుని తీసుకెళ్ళి పెట్టుకొని గోధుమలు జొన్నలు విసరడం మొదలుపెట్టింది. కొద్దిసేపటికి అత్తగారు చూసింది. ఏంటమ్మాయి తిరగలతో ఏం చేస్తున్నావు అని అడిగింది. ఏం లేదు అత్తయ్య గారు, మీరు ఎట్లా నన్ను వంట చేయనివ్వట్లేదు, ఖాళీగా అంటే నేను ఉండలేను, అందుకే చక్కగా జొన్నలు గోధుమలు విసురుతున్నాను, మనకి టిఫిన్లకి సాయంత్రం రొట్టెలకి ఉపయోగపడతాయి కదా అని చెప్పింది. నీకెందుకమ్మా ఈ పనులన్నీ, కొట్టు మీద తెచ్చుకుంటున్నాం కదా పిండి అంది అత్తగారు. అలా కాదు అత్తయ్య గారు, మన ఇంట్లో చేసుకున్న రుచి వేరు కదా, ఎలాగో ఖాళీగా ఉంటున్నాను, ఈ పనైనా నన్ను చేయనివ్వండి అంది చిన్న కోడలు. సరేనంది అత్తగారు. చక్కగా పిండి ఇసిరేసి సాయంత్రం వాటితో రొట్టెలు చేసి పెట్టింది చిన్న కోడలు. మళ్ళీ అందరూ అబ్బా ఎంత రుచిగా ఉన్నాయంటే ఎంత రుచిగా ఉన్నాయని, చాలా మృదువుగా మెత్తగా ఉన్నాయని రోజు తినేదానికన్నా 2 రొట్టెలు ఎక్కువగానే తిన్నారు. అత్తగారికి తోటి కోడలికి కూడా వాటి తేడా తెలిసింది. ఇంట్లో పిండి రుబ్బి చేస్తే ఇంత రుచిగా ఇంత మెత్తగా ఉంటాయా, ఇక నుంచి అయితే ఇంట్లోనే రుబ్బుదాం అనుకుని అత్త కోడళ్ళు అందరూ కూడా పిండి రుబ్బడం మొదలుపెట్టారు గోధుమలు జొన్నలతో. వీళ్ళ రుబ్బిన జొన్నలు గోధుమలకి ఇంట్లో డబ్బాలన్నీ నిండిపోయినాయి. మరి అంతే కదండి, 6, 7, 8 మంది ఉన్నారు ఇంట్లో. అందరూ విసిరితే ఆ పిండంతా ఏం చేసుకుంటాం. అత్తగారే తలపట్టుకుని కూర్చుంది, ఏంటి ఇంతమంది విసిరారు, ఇప్పుడు ఈ పిండినంతా ఏం చేయాలి నేను, ఎన్ని నెలలు వాడితే ఈ పిండి తరిగిద్దని. అప్పుడు చిన్న కోడలు ఓ సలహా చెప్పిద్ది, దీనిని మనం బయట అమ్ముదాం అని బయట ఒక బోర్డు తగిలిస్తుంది. ఇసురు రాయిలు విసిరిన గోధుమ పిండి జొన్న పిండి అమ్మబడును అని 1 రూపాయి 2 రూపాయలు ఎక్కువ రేటు పెట్టి అక్కడ జొన్న పిండి అమ్మడం మొదలుపెట్టారు. మామగారికి ఆ పిండి అమ్మి కోడలికి డబ్బులు ఇస్తూ ఉండేవాడు. ఈ వ్యాపారం బాగా నడుస్తుంది. వీళ్ళు రోజు విసిరిన పిండి తీసుకెళ్ళి వాళ్ళ మామగారు అమ్మి షాప్లో అమ్మి వీళ్ళకి కోడలికి డబ్బులు ఇస్తూ ఉండేవాడు. ఆ పిండి డబ్బులు మాత్రం వీళ్ళకే ఇచ్చేవాడు. చక్కగా వాటితో వాళ్ళకి కావాల్సిన సరుకులు సామాన్లు వాళ్ళకి ఏవైతే అవసరమో అవి కొనుక్కునేవాళ్ళు. భర్తను అడిగే పని లేదు, చక్కగా తనకి ఇష్టం వచ్చినట్టు బయటికి వెళ్ళి నచ్చింది కొనుక్కొని వచ్చేవాళ్ళు. చాలా సంతోషంగా ఆనందంగా ఉన్నారు. ఇంతకు ముందులాగా గొడవలు పడ్డాలు అలాంటివి చాలా వరకు తగ్గిపోయినాయి. పొద్దున లేచి అందరూ కలిసి వంట చేసుకునేవాళ్ళు. తర్వాత ఒక గంట సేపు గోధుమలు జొన్నలు విసిరి ఇక ఎవరి వాటికి వాళ్ళు విశ్రాంతి తీసుకునేవాళ్ళు. అయితే ఇలాగయ్యాక అందరూ ఇసురుతూ ఉంటే ఇంకేం పని, అందరూ కలిసి చేసుకుంటే ఎంతసేపు అండి ఆ పని. అలాగే ఈ చిన్న కోడలికి ఇంకా బోరింగ్గా అనిపిస్తుంది, ఇంకా ఏదన్నా పని చేస్తే బాగుండు అనుకుంటుంది. పాతకాలం రోజుల్లో బావులు పంపులు ఇవే ఉండేవి కదా. సరే వాళ్ళ ఇంట్లో బావి ఉండేది. పొద్దున్నే పనివాడు వచ్చి వాళ్ళ ఇంట్లో ఉన్న అన్నిటి నిండా నీళ్ళు నింపేసి, బకెట్లు అన్నిటి నిండా నీళ్ళు నింపేసి ఎవరికి ఎక్కడ అవసరమో అన్నీ అక్కడ సదిరిపెట్టేవాడు వంటగదిలో కూడా. అయితే చిన్న కోడలు ఉదయమే లేచి ఏం చేసింది, ఆ నీళ్ళన్నీ నింపి పెట్టేసింది. పనివాడేమో ఖాళీగా కూర్చుని ఉన్నాడు. మామగారు అడుగుతాడు, ఏంట్రా ఈరోజు ఖాళీగా కూర్చుని ఉన్నావు, ఏంటి ఇంత స్పీడ్గా పనులన్నీ చేసేసావు, అప్పుడే నీళ్ళు నింపడం అయిపోయిందా, ఇవాళ ఇంత ఫాస్ట్గా ఉన్నావేంటని. నేనెక్కడ నింపానండి, మీ చిన్న కోడలే నేను వచ్చేసరికి అన్నిటి నిండా నీళ్ళు నింపి ఉంచేసింది, నాకు ఇంకేం పని ఉంది, ఖాళీగా కూర్చున్నానని. అప్పుడు మామగారు వచ్చి అత్తగారిని అడుగుతాడు, ఏంటే మన కోడలిలాగా అన్నిటి నిండా నీళ్ళు నింపేసిందంటే ఆ అమ్మాయికి ఎందుకు ఈ పనులన్నీ, పనివాడు ఉన్నాడు కదా వాడు చేస్తాడు కదా, ఎందుకు ఇలాంటి పనులన్నీ చేస్తుంది మన చిన్న కోడలు, వంట ఒకటి చేస్తే సరిపోతుంది కదా అని. అప్పుడు అత్తగారు వచ్చి చిన్న కోడల్ని అడిగిద్ది, ఏంటమ్మాయి నువ్వు చేసిన పని, నీకెందుకు ఇవన్నీ అవసరమా, పనోడు ఉన్నాడు కదా చూసుకుంటాడు కదా అని. ఈ మాత్రం చిన్న పనికేనా అత్తయ్య గారు మీరు ఎలా అంటున్నారు, ఖాళీగా తిని కూర్చుంటే ఒళ్ళు వచ్చేస్తుందండి, నేను అసలు ఖాళీగా తిని కూర్చోలేను, అందులో మా బావగారికి అత్తగారికి మామగారికి నేను చేయడమే నా పుణ్యం, అంతే కదా, నేను చేసి పెట్టడం అనేది నాకు ఎంతో పుణ్యం వస్తుంది దీనివల్ల, ఈ పని చేయడం వల్ల, అందుకే చేస్తున్నాను అంటది. సరే ఆ చిన్న కోడల్ని చూసి అందరూ నిజమే పని చేసుకుంటే చక్కగా నాజుగ్గా ఉంటాం, తిని కూర్చుంటే ఒళ్ళు పెరిగిపోద్ది, ఇది మంచిదే కదా ఒక వ్యాయామం అనుకుని అందరూ కూడా ఎవరికి కావాల్సిన నీళ్ళు వాళ్ళే పెట్టుకుంటారు, తన భర్తలకి పెట్టి వాళ్ళు కూడా ఆడవాళ్ళు. అలాగా ఇంకా అందరూ ఎవరి పని వాళ్ళు చేసుకుంటే ఇంట్లో పెద్ద కష్టంగా పెద్ద పని ఏమి ఉండదు కదా. సరే అనుకుని చిన్న కోడలు ఇల్లు ఊడడం మొదలుపెట్టిద్ది. ఎవరి నీళ్ళు వాళ్ళే తోడుకుంటున్నారు, నాకు 2 బకెట్లు నీళ్ళే సరిపోతాయి నాకు నా భర్తకి, దీనికోసం నాకు ఎంత 5 నిమిషాలు సమయం పట్టిద్ది, అంతేనా, నాకేంటి ఏం పని చేద్దాం అనుకున్నా కానీ నన్ను వీళ్ళు ఏం చేయనివ్వట్లేదు అనుకుని ఇల్లు ఊడడం మొదలుపెట్టిద్ది. అత్తగారు వచ్చి, ఏంటమ్మాయి నువ్వు ఒకదానే ఊడుస్తున్నావు, చీపురు నాకు కూడా ఇవ్వు అంటది. లేదు అత్తయ్య గారు, భూదేవికి చేయడం అనేది చాలా అదృష్టం ఉంటేనే కానీ మనం భూదేవికి సేవ చేయలేము, నాకు ఈ భూదేవికి సేవ చేసుకోవాలని ఉంది, మీరు ఎట్లా నీళ్ళు అన్నీ తయారు చేసి పెడుతుంటే మీరు మీ పనులు మీరే చేసుకుంటున్నారు కదా, కనీసం ఇదైనా సరే నన్ను చేయనివ్వండి, నేను ఊడుస్తాను అంటది. లేదు నువ్వు ఒకదానివి ఎలా ఊడుస్తావు ఇంత ఇల్లు, నేను ఊడుస్తానని అత్తగారు చీపురు పట్టుకుంటుంది. అత్త కోడలు ఇద్దరు కలిసి ఇల్లంతా ఊడ్చేస్తారు.
ఇంతకుముందులాగా వీళ్ళకి తన్నులాడుకోవడానికి, దెబ్బలాడుకోవడానికి సమయం లేదు. అలాగే అందరూ కలిసిమెలిసి తక్కువగా మాట్లాడుకుంటూ ఎక్కువసేపుగా సమయం గడుపుతున్నారు. వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ ఆరోగ్యంగా, ఆనందంగా ఉన్నారు. వాళ్ళ మామగారు ఇచ్చిన డబ్బులతో వాళ్ళకి కావలసిన అవసరాలు తీర్చుకుంటూ సంతోషంగా అందరూ కలిసి ఎంతో ఆనందంగా, ఆరోగ్యంగా ఉన్నారు. ఇది చూసిన చుట్టుపక్కల వాళ్ళు, ఏంటి ఈ మార్పు, ఇన్ని రోజుల నుంచి లేనిది, వీళ్ళు చక్కగా వాళ్ళ పనులు వాళ్ళే చేసుకుంటున్నారు, ఎంతో ఆనందంగా సంతోషంగా ఉంటున్నారు, రుచిగా వండుకుంటున్నారు అని. మనకి అంతే కదండి, ఎవరైనా ఒక ఇంట్లో కొంచెం మార్పు వచ్చిందంటే ఏం జరిగింది, ఎందుకు జరిగిందని ఆరాలు తీస్తాం కదా. అలా ఆరాలు తీసి వీళ్ళు కూడా నిజమే, వాళ్ళ ఇంట్లో వాళ్ళ పని వాళ్ళే చేసుకుంటున్నారంట, అందుకే ఆరోగ్యంగా ఉంటున్నారు, వాళ్ళందరూ కలిసి చేసుకుంటున్నారు, సంపాదించుకుంటున్నారు, కావాల్సినవి కొనుక్కుంటున్నారు. వాళ్ళే చేసుకున్నప్పుడు మనం చేసుకోవడానికి ఏమైందని ఆ ఊరు మొత్తం కూడా ఆ కుటుంబాన్ని చూసి చేయడం మొదలుపెట్టారు. ఎవరు పనులు వాళ్ళు చేసుకుంటూ రుచిగా వండుకుని తింటూ ఆరోగ్యంగా ఆనందంగా జీవితాన్ని గడిపారు. ఈ స్టోరీ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.